మనం గుడికి వెళ్తుంటాం. గుడిలో ఎలా ఉండాలి? గుడి అనేది వచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళే ఒక పవిత్రమైనటువంటి ప్రదేశం. అక్కడ గట్టిగా అరవడము, ఈ ఐహికమైనటువంటి విషయాలన్నీ మాట్లాడడము, రాజకీయాలు మాట్లాడడము, లేదా గుడి కమిటీ వారిని లేకపోతే దేవాలయ అర్చకుల్ని విమర్శించడము, ప్రసాదంలో తప్పులెంచడము, లేదా తిన్న తర్వాత కొబ్బరి చిప్పల్ని అలాగే వేయడము, అరటి తొక్కలన్నీ అక్కడ వేయడము, ఇవన్నీ చేయకూడదు. స్వామివారిని చూసామా, ఆ స్వామివారి యొక్క దివ్యమంగళ దర్శనాన్ని అలాగే మనసులో ఏకీభవించి ఏకాగ్రతతో కూర్చొని మౌనంతో ఆ ప్రాంతం అంతా కూడా ప్రదక్షిణం చేసి, అంగ ప్రదక్షిణం కానీ, కాళ్ళతో ప్రదక్షిణ కానీ, మోకాళ్ళతో ప్రదక్షిణ కానీ, అడుగు ప్రదక్షిణ కానీ చేసి ఒక చోట కూర్చొని ధ్యానం చేసి భగవంతుడితో మమేకం అవ్వాలి. ఫీలింగ్ దై రేడియన్స్, ఆ రేడియన్స్ని ఫీలింగ్ చేసుకొని భగవంతుడు వచ్చిన భక్తులందరి యొక్క పాదధూళిలో భగవంతుడు ఉంటాడు కాబట్టి కూర్చొని ధ్యానం చేసి వెళ్ళాలి.